అరిసెలకు రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని నీట్గా కడిగేసుకోవాలి. నాలుగైదు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మునిగేంతవరకు వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. ఉదయం నానబెట్టుకున్నాం కదండి అరిసెల కోసం రైస్. ఇప్పుడు నేను ఈవినింగ్ వాటర్ మార్చేస్తున్నాను. ఇలా మనము ఏడెనిమిది గంటలకు ఒకసారి వాటర్ మార్చుకోవాలి. నిన్న నానబెట్టానండి ఈ రైస్ని, నిన్న టెన్ ఓ క్లాక్కి నానబెట్టాను. ఇప్పుడు టెన్ అవుతుంది. ఇవి వడగట్టేసుకుందాం బియ్యాన్ని. వాటర్ అంతా పోయిన తర్వాత బియ్యాన్ని ఆరబెట్టేసుకోవాలి. ఇలా చూడండి, బియ్యం ఇలాగ ఉండాలి, ఎక్కువగా ఆరకూడదు, మనకు తడిపొడిగానే ఉండాలి. అప్పుడే మనకు అరిసెలకు బాగుంటుంది. మిల్లు పట్టించుకుందాం వీటిని. ఇప్పుడు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. అరిసెలకు మనము రెగ్యులర్గా వాడే సోనా మసూరి బియ్యం కన్నా కూడా రేషన్ బియ్యం అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, విరిగిపోకుండా. ఒక కేజీ బెల్లం తీసుకున్నానండి నేను. రైస్ వచ్చేసి ఒకటి పావు కేజీలు తీసుకున్నాను. ముందుగా ఈ బెల్లాన్ని ఒక గ్లాస్ వాటర్ పోసి కరిగించుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం కరుగుతూ ఉంటుంది. మనం పిండిని జల్లించుకుందాం. ఇప్పుడు చూడండి, పిండిని చాలా మెత్తగా మిల్లుకేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని జల్లించుకుందాం. మిక్సీ పట్టుకున్నా కూడా జల్లించుకోవడం అయితే కంపల్సరీ అండి. అప్పుడే మనకు అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, అప్పుడే మీకు అరిసెలు ఎలా చేయాలనేది ఒక అవగాహన వస్తుంది. చూడండి, ఇలా రవ్వ వస్తుంది. ఈ రవ్వను కంపల్సరీగా జల్లించుకోవాలి మనము. ఇప్పుడు ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా దగ్గరకు అనేసుకొని నొక్కి పెట్టేసేయాలి. ఇలా ఇలా నొక్కి పెట్టేయడం వల్ల ఈ పిండిలో ఉన్న తడిపోకుండా అలాగే ఉంటుంది. ఆరిపోకుండా ఇలా మూత పెట్టేసుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగిపోయింది కదా, స్టవ్ ఆపేసుకొని చల్లారబెట్టేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత ఇలా వడగట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది.
ఎప్పుడైనా మనం పెద్ద గిన్నె తీసుకోవాలండి, కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పాకం వచ్చిందేమో చెక్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా సాఫ్ట్ ఉండ పాకం రావాలి. పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇద్దరు ఉంటే మనకు ఈజీగా ఉంటుందండి కలుపుకోవడానికి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దండి, మనకు ఎంత పడుతుంది అనేది తెలియదు కదా. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన నెయ్యి వేసుకోవాలండి, ఇది ఆరిపోకుండా ఉండటం కోసం. నెయ్యి లేకుంటే నూనె అయినా వేసుకోవచ్చు. అరిసెలకు నువ్వులు అద్దుకోవాలనుకుంటే నువ్వులు ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కొన్ని పాలు పోసుకోవాలండి. పాలు పోసుకుంటే నువ్వులు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. అరిసెల పిండి అంతా కూడా మొత్తం చల్లబడాలండి. చల్లబడిన తర్వాతనే అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా పట్టుకుంటే మనకి ఇలా ఉండవ్వాలి. నువ్వులు వన్ సైడే అద్దుకోవాలండి, మరీ పలసగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా తీసుకోవాలి. చూడండి, అలా వేయగానే పొంగితే మనకు ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టు, పాకం కూడా కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇలా తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా తీసుకోవాలండి. అరిసెల పీట ఉంటే దానిపైన పెట్టేసుకొని తీసుకోవాలి. అరిసెలు ఈజీగా ఎలా చేయాలో చూసారు కదండి. మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఒక చిన్న లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.